అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో 2025వ సంవత్సరం జూన్ నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాం. జూన్ 1 ఆదివారం అరణ్యక గౌరీ వ్రతం. జూన్ 2 సోమవారం తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం. జూన్ 5 గురువారం దశపాపహర దశమి. అలాగే ఈ రోజున ప్రపంచ పర్యావరణ దినోత్సవం. జూన్ 6 శుక్రవారం, ఈ రోజున నిర్జల ఏకాదశి. అలాగే ఈ రోజున అవధూత శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి జన్మదినం. జూన్ 7 శనివారం, ఈ రోజున వైష్ణవ మాధ్వ ఏకాదశి. అలాగే ఈ రోజున రామ లక్ష్మణుల ద్వాదశి. అలాగే ఈ రోజున బక్రీద్. అలాగే ఈ రోజున ఆహార భద్రతా దినోత్సవం. జూన్ 8 ఆదివారం, ఈ రోజున రోహిణీ కార్తీ పూర్తి అయ్యి మృగశిర కార్తీ ప్రారంభమవుతుందండి, మధ్యాహ్నం 1 గంట 22 నిమిషాలకు. అలాగే ఈ రోజున ప్రదోష వ్రతం. జూన్ 9 సోమవారం, ఈ రోజున తిరుమలలో శ్రీవారి జ్యేష్ఠాభిషేకం ప్రారంభమవుతుందండి. జూన్ 10 మంగళవారం, ఈ రోజు నుండి గురుమూఢమి ప్రారంభమవుతుంది, రాత్రి 2 గంటల 37 నిమిషాలకు. జూన్ 11 బుధవారం, ఈ రోజున పౌర్ణమి. దీనిని ఏరువాక పౌర్ణమి అని కూడా అంటారు. అలాగే ఈ రోజున తిరుమల శ్రీవారి జ్యేష్ఠాభిషేకం ముగుస్తుందండి. అలాగే ఈ రోజున సావిత్రి వ్రతం. జూన్ 14 శనివారం, ఈ రోజున సంకటహర చతుర్థి. జూన్ 15 ఆదివారం చవితి. అలాగే ఈ రోజున పితృ దినోత్సవం అంటే ఫాదర్స్ డే. అలాగే ఈ రోజున సూర్యుడు వృషభ రాశిలో నుండి మిథున సంక్రమణం మధ్యాహ్నం 1 గంట 36 నిమిషాలకు జరుగుతుంది. జూన్ 21 శనివారం ఏకాదశి. అలాగే ఈ రోజున అంతర్జాతీయ యోగా దినోత్సవం. జూన్ 22 ఆదివారం, ఈ రోజుతో మృగశిర కార్తె పూర్తి అయ్యి ఆరుద్ర కార్తె ప్రారంభమవుతుంది, మధ్యాహ్నం 1 గంట 51 నిమిషాలకు. జూన్ 23 సోమవారం మాస శివరాత్రి. అలాగే ఈ రోజున ప్రదోష వ్రతం. అలాగే ఈ రోజున అంతర్జాతీయ ఒలింపిక్స్ దినోత్సవం. జూన్ 24 మంగళవారం కృష్ణంగార చతుర్దశి. జూన్ 25 బుధవారం, ఈ రోజున అమావాస్య. అలాగే ఈ రోజుతో జ్యేష్ఠమాసం ముగుస్తుందండి. అలాగే ఈ రోజున వట సావిత్రి వ్రతాన్ని జరుపుకుంటారు. జూన్ 26 గురువారం, ఈ రోజు నుండి ashadamasam ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజు నుండి వారాహి నవరాత్రులు ప్రారంభమవుతాయండి. అలాగే ఈ రోజున చంద్రోదయం. జూన్ 27 శుక్రవారం పూరి జగన్నాథ స్వామి వారి రథయాత్ర. అలాగే ఈ రోజు నుండి మొహరం నెల ప్రారంభమవుతుంది. జూన్ 29 ఆదివారం చవితి. జూన్ 30 సోమవారం స్కంద పంచమి. తెలుసుకున్నారు కదండి 2025వ సంవత్సరం జూన్ నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.